నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని గోనెగండ్ల మండలం అలువాల గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాటు చేయాలని సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సీపీఐ పార్టీ మండల కార్యదర్శి కురువ నాగప్ప మాట్లాడుతూ పాత సీసీ రోడ్లను పరిశీలించామన్నారు. గత ముప్పై సంవత్సరాల కాలంలో వేసిన సీసీ రోడ్లు పాడైపోయాయని, డ్రైనేజీ ఏర్పాటు చేయాలని, వర్షాలు వచ్చినప్పుడు వర్షపు నీరు ఇండ్లలోకి ప్రవేశిస్తాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి అధికారులు అలువాల గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాటు చేసి గ్రామాల్లో ప్రజలు రోగాల బారిన పడకుండా కాపాడాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వీరేష్, ఈరన్న, నాగేష్, దుబ్బన్న, వెంకటేశ్వర్లు, రంగన్న తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా, అల్వాల గ్రామము. ఈ వాన వలన ఈ వాన వరద వస్తుంది. ఈ ఇదంతా ఓని అస్సలు పట్టించుకోవడం లేదు. రైతుల రైతుల గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా వాళ్ళు బండ్లు పానిక లేదు ఇండ్లకి, ఈ ఇండ్లల్లో పడామైనవి. ఇక్కడ ఇదంతా రిపోర్టు చేయనిక లేదు. ఇట్లా జగను చేస్తానని అప్పుడు చేయలే, ఇప్పుడు ఇప్పుడన్నా పట్టించుకోవాలని మిమ్మల్ని మనవి చేస్తున్నాము. మీరు అదేవిధంగా ఈడ ఊర్లో మహిళా పోలీసులను కూడా పెట్టారు. ఆమె కూడా వచ్చి పట్టించుకోవడం లేదు, వచ్చి సందులు చూసుకోవడం లేదు. ఊక వచ్చేది, ఆడ ఆఫీసులో పుసుకునేది, పోయేది. ఇక్కడ
ఇద్దరే సీటు బాబు పడదు.
ఈ అందరూ చేయాలని మేము ఈ ధర్నా చేస్తున్నాము. ఇంకా ఈ నాయకులు కూడా పట్టించుకోవడం లేదు. అది మూతికి వస్తారు, కొంచెం తప్పిస్తున్నారు. అవి కూడా పట్టించుకొని మీరు పైనుండి ఒత్తిడి చేసి ఇదొక్కటి సాయం చేస్తే ఈ గ్రామం చాలా అభివృద్ధి చేయాలని మేము కోరుతున్నాం. ఇండ్లకి పెద్ద పెద్ద రైతులే పాములు వాడము, పందులు వాడము, చాలా వరదలు వస్తున్నవి. ఆ ఇండ్లకి పోవడం లేదు. చిన్న కారు రైతులు ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఒక్కటి చేయాలని మనం చేస్తున్నాం. సీసీ రోడ్డు చేయాలని ఈ అధికారులని స్పందిస్తున్నాము.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.